అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 52వ అధ్యాయము 12వ వచనం. మీరు త్వరపడి బయలుదేరరు, పారిపోవు రీతిగా వెళ్ళరు, యెహోవా మీ ముందర నడుచును, ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయును. ఈ వాక్యం ఏం చెప్తుందంటే, మీరు త్వరగా బయలుదేరరు అంటే త్వరపడరు. అంటే త్వరపడటం అంటే ఏంటి? టెన్షన్గా ఏముందో ఏంటో ఎట్లో what is what అన్నట్టుగా పరిగెత్తడం అనమాట. అట్లా త్వరపడి బయలుదేరరు, పారిపోయే రీతిగా వెళ్ళరు. అంటే ఎవరినో చూసి దేన్నో చూసి భయపడి పారిపోవడం అంటారు కదా, అట్లా పారిపోయే రీతిగా వెళ్ళరు. యెహోవా మీ ముందర నడుస్తాడు, ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాస్తాడు అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. అంటే వీళ్ళు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ పైన 7వ వచనంలో చెప్తున్నారు, సువార్త ప్రకటించుచు సమాధానమును చాటించుచు సువర్తమానం ప్రకటించుచు రక్షణ సమాచారము ప్రకటించు వాని పాదములు నీ దేవుడు ఏలుచున్నాడని సీయోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములై ఉన్నవి. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అంటే సువార్త ప్రకటిస్తున్నారు, సమాధానం చాటించుచున్నారు, సువర్తమానం ప్రకటించుచు రక్షణ సమాచారము ప్రచురించు వాని పాదములు. అంటే వీళ్ళు సువార్త ప్రకటిస్తూ వెళ్తున్నారు అనమాట. నిజమైన దేవుడు ఉన్నాడు, ఆయనే సృష్టికర్త, ఆయనే రక్షణను ఇవ్వగలడు, ఆయనే నరకం నుండి తప్పించగలడు, ఆయనే పరలోకం చేర్చగలడు, కాబట్టి ఆయనను తెలుసుకోండి అని సువార్త ప్రకటిస్తున్నారనమాట, సమాధానాన్ని చాటిస్తున్నారనమాట. మీ జీవితాల్లో సంతోషం ఉండాలంటే మీరు నిజమైన దేవుని దగ్గరికి రావాలి. మీ జీవితాల్లో శాంతి, సమాధానం, నెమ్మది ఉండాలంటే మీరు దేవుని దగ్గరికి రావాలి. మీ జీవితాలు సమృద్ధిగా ఉండాలంటే దేవుని దగ్గరికి రావాలి. చూడండి, మీరు దేవుని దగ్గరికి రాకపోతే మీకు ప్రేమ అనేది తెలియదు. అసలు ఈ లోకమేంది, తర్వాత వచ్చే లోకమేంది, మనిషి చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాడు, ఏం జరుగుతుంది అనేది మీకు తెలియదు. నిజానికి ఈ లోక జీవితం ఎలా జీవించాలో మీకు తెలియదు. ఈ లోకంలో ఏముంది, ఎందుకుంది, ఎలా ఉంది, అది అసలు నేనేం చేయాలి అని మీకేమీ తెలియదు. కాబట్టి మీరు దేవుని దగ్గరికి ఎప్పుడైతే వస్తారో అప్పుడు సర్వము మీకు తెలియబడుతుంది అని చెప్పి చెప్తున్నాను అనమాట. అందుకే సువార్త ప్రకటిస్తున్నారు. ఇప్పుడు ఎంతోమంది నశించిపోతున్నారు, మనం సువార్త చేస్తున్నామా? దేవుని వాక్యం ఇక్కడ చెప్తుంది, సువార్త చేయాలి, సువార్త చేయాలి. సువార్త మీరు చేస్తూ ఉంటే, మీరు చాలామంది సువార్త చేయడానికి వెనకబడతారు. ఓ ఏం చేస్తాం లేప్ప, పోతే బాగుండలే, మనకెందుకు, మనం రక్షింపబడ్డాం చాలే. స్వార్థం, స్వార్థం ఉండకూడదు. దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, నా సిలువ సువార్తను మీరు ప్రకటించండి, అందరికీ చెప్పండి నా గురించి. ఎన్ని ఆత్మలు నశించిపోతున్నాయి తెలుసా? మీకు బాధ్యత నేను ఇచ్చాను. నా బిడ్డలుగా, నా రక్తంతో మీరు కడగబడ్డ బిడ్డలుగా, నా రక్తంతో కొనబడిన వారుగా మీరు నా గురించి సర్వలోకానికి వెళ్ళి మీరు సువార్త ప్రకటించాలి. మీరు త్వరపడి వెళ్ళరు, పారిపోయే రీతిగా వెళ్ళరు. అంత అవసరం మీకు లేదు, అంత భయం మీకు అవసరం లేదు. ఎందుకంటే నేను మీ ముందర నడుస్తాను, మీ చుట్టూ కూడా నేను ఉంటాను, కావలిగా ఉంటాను. మీరు భయపడాల్సిన పని లేదు. కాబట్టి ఎప్పుడు ఏమొస్తుందో, ఏదొస్తుందో, ఎట్లొస్తుందో, ఎందుకు వస్తుందో అని మీరు భయపడాల్సిన పని లేదు, దిగులు పడాల్సిన పని కూడా లేదు. కాబట్టి మీరు వెళ్ళండి, నా సువార్తను ప్రకటించండి, అందరికీ కూడా రక్షణను సమాధానాన్ని మీరు ప్రకటించండి. రక్షణ సమాచారం ప్రచురించే వారి పాదములు నీ దేవుడు ఏలుచున్నాడని సీయోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములై ఉన్నవి అని చెప్పేసి దేవుని వాక్యం చెప్తాను. ఇప్పుడు రక్షణ సువార్త ఎవరైతే ప్రకటిస్తారో, దేవుని నిమిత్తము సువార్త చేయాలని ఎవరైతే ముందు కొనసాగుతారో వాళ్ళ పాదముల్ని దేవుడే ఏలుచున్నాడు. అంటే దేవుడే చూసుకుంటాడు ఎట్లా నడవాలి, ఏ మార్గంలో పోవాలి అని దేవుడే దారి చూపిస్తాడు, దేవుడే నడిపిస్తాడు. మనం భయపడాల్సిన పని లేదు. ఎలా నడవాలో, ఎట్లా పోవాలో, ఏం చేయాలని ఆయన చూసుకుంటాడు అవంతా. ఆయన పని మనం చేయడం మొదలు పెడితే ఆలోచన ఆయనే ఇస్తాడు, ఏం చేయాలో ఆయనే చెప్తాడు, ఎలా నడవాలో ఆయనే చెప్తాడు, ఎవరికి సువార్త చెప్పాలో ఆయనే చెప్తాడు, సమస్తము కూడా ఆయనే చెప్తాడు. నీకు ప్రాబ్లం లేదు, సమస్తము ఆయనే చూసుకుంటాడు. Praise the Lord. కాబట్టి దేవుడిచ్చిన ఈ వాక్యాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా సువార్త చేయాలి, సువార్త ప్రకటించాలి. నీకు దేవుని గురించి ఏం తెలుసు? దేవుని గురించి నువ్వేం తెలుసుకున్నావు? దేవుని గురించి నువ్వు ఎంత స్టడీ చేసినావు? దేవుడు నీ జీవితంలో పెట్టిన ప్రతి అనుభవాన్ని బట్టి కూడా సువార్త చెప్పాలి. దేవునిలోకి నువ్వు రాకముందు నీ సాక్ష్యం ఎలా ఉంది, ఇప్పుడు నీ సాక్ష్యం ఎలా ఉంది? నీ సాక్ష్యాన్ని పంచుకో, సువార్త ప్రకటించు. ఇదో నా జీవితంలో ఒకప్పుడు నేను ఇంత దరిద్రమైన హీనమైన స్థితిలో ఉన్నా, దేవునిలోకి వచ్చిన తర్వాత నా దరిద్రత పోయింది, నా హీన స్థితి పోయింది, నేను సంతోషంగా ఉన్నా, సమాధానంగా ఉన్నా, నెమ్మదిగా ఉన్నా, నాకు ఏ లోటు లేదు, ఏ లేమీ లేదు. లేమున్నా కూడా నా తండ్రి నాకు 3 పూట్ల దేవుడే నాకు సమకూరుస్తాడు. సమకూర్చి పెట్టాడు ఆల్రెడీ సిద్ధంగా. నన్ను దేవుడు సృష్టించకముందే నాకు అన్నీ సిద్ధం చేసి పెట్టాడు నా దేవుడు అని చెప్పాలి, సువార్త చెప్పాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్యాన్ని బట్టి ఆలోచించండి. ఈ వాక్యాన్ని బట్టి అందరూ కూడా సువార్త చెప్పడానికి ముందరకు రావాలి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ మహోన్నతుడ సర్వాధికారి స్తోత్రములు తండ్రి. ఈ సమయంలో ఈ వాక్యము ద్వారా ప్రతి ఒక్కరు కూడా సువార్త చేయాలి. మీరు సువార్త చేసే ప్రతి ఒక్కరికి కూడా నేను తోడుగా ఉంటాను. నేను మీ ముందు కావచ్చు, మీ వెనుక కావచ్చు, మీ చుట్టూ నేను వ్యాపించి ఉంటాను. నేనే మిమ్మల్ని నడిపిస్తాను, మీ పాదాలకు వెలుగుగా నేను ఉంటాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నా సిలువ సువార్తను అందరికీ ప్రకటించండి. ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయని అందరికీ తెలియజేసినందుకు స్తోత్రములు. కాబట్టి దేవా, ఈ సమయంలో ఈ మాటలను బట్టి ఎంతమంది అయితే ఆలోచించి, దేవా అవును కరెక్టే, నేను కూడా ఇక్కడి నుంచి సువార్త చేస్తాను, ఇంక ఇలా సమయాన్ని వ్యర్థపరచనని ఎవరైతే ముందుకు వస్తున్నారో వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకొని, దేవా వారికి కావాల్సిన తెలివిని, జ్ఞానాన్ని, వివేకాన్ని ఇవ్వండి, శక్తి బలాన్ని ఇవ్వండి, కృపనివ్వండి, కార్యము చేయండి. అందరూ కూడా ఇంకా ఎంతోమంది సువార్త విషయం ముందుకు రావాలి. దేవా, ఏ యోగ్యత లేని మా కొరకు, ఎన్నిక లేని మా కొరకు, ఎందుకు పనికిరాని మా కొరకు తండ్రి మీరు ప్రాణం పెట్టారు స్వామి. మీ పరిశుద్ధ అమూల్యమైన రక్తాన్ని చిందించి, ఆ రక్తాన్ని నాయన ప్రభా వెలగాబెట్టి మమ్మల్ని కొనుక్కున్న దేవుడు అయ్యా, మీ ప్రేమకు నాయన ప్రభా ఏదీ సాటి లేదు స్వామి. దేవా, మా జీవితకాలం అంతా కూడా మీకేమిచ్చి మేము రుణం తీర్చుకోగలమయ్యా? కాబట్టి తండ్రి, మీ పని చేయడానికి అందరూ ముందుకు వచ్చినట్లు కార్యము చేయండి. స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను, వందనాలు. అందరూ సువార్త చెప్పడానికి దేవా, మీ ఎదుటికి రావడానికి, మీ ఆజ్ఞలు గైకొని మీ చిత్తానుసారంగా నడవడానికి సహాయం అందించమని. ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారు, ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే షేర్ చేస్తున్నారు, పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. అందరికీ మంచి ఆయురారోగ్యాలనిచ్చి సహాయం అందించమని, క్షేమాన్ని ఇవ్వమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.